అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అందులో ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన స్పీడు చాలా ఎక్కువైంది. ఎలా అంటే ఒక ఈ పది పదకొండు నెలల్లో ఓన్లీ అభివృద్ధి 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 అనే దాని మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేశారు. ఈ స్థాయిలో గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, కానీ ఇంత స్పీడ్గా హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్తో చేసిన ఎమ్మెల్యే నేను చాలామంది ఎమ్మెల్యేలను చూశాను, వాళ్ళ గురించి విన్నాను, కానీ ఇలాంటి ఎమ్మెల్యేని ఎప్పుడూ చూడలేదు, వినలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎక్కడ పట్టినా కూడా ఈ పుస్తకం మీద చర్చ జరుగుతుంది. ఒక పుస్తకం రిలీజ్ చేశారు ఈ మధ్య. ఈ బుక్ని మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే అందరూ మంత్రివర్యులకి, అలాగే అధికారులకి, ఉపరాష్ట్రపతికి అందరు కూడా ఈ బుక్ పంపించారు. ఈ బుక్ చూసిన తర్వాత అందరిలో ఒక ఆశ్చర్యం కలుగుతుంది. మామూలుగా ఒక కాలేజో స్కూలో యూనివర్సిటీనో చదువుకోవడానికి పుస్తకాలు రిలీజ్ చేస్తారు, అంటే ఈ చరిత్రలో ఇవి ఉండిపోవాలా లైబ్రరీలో అని. కానీ రాజకీయంగా ఇలాంటి పుస్తకం ప్రతి లైబ్రరీలో ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి ఎమ్మెల్యేకి, ఎవరైనా రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా నిలబడే పుస్తకం. అంటే మేము ఎలా పనిచేయాలి అనే దాని గురించి. ఇప్పుడు మామూలుగా మొదటిసారి ఆయన గెలిచిన దానికంటే, రెండోసారి గెలిచిన దానికంటే మూడోసారి అత్యధిక మెజార్టీతో గెలిచారు. గెలిచిన తర్వాత ఆయన పని విధానం కూడా చాలా బాగా పెరిగింది. ఒక అరవై రోజుల్లో అరవై రోజుల్లో ఒక టార్గెట్ పెట్టుకొని మూడు వందల ముప్పై తొమ్మిది పనులు మూడు వందల ముప్పై ఐదు పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ ఇరవై ఆరు డివిజన్లో, ఆయనకి మొత్తం నెల్లూరు రూరల్లో కొన్ని మండలాలు కూడా ఉన్నాయి, అవి అదే కొన్ని గ్రామాలు, అవి కాకుండా ఓన్లీ అంటే వాటిల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది. వాటి గురించి ఇక్కడ చర్చించాలి, దానికి మళ్ళీ ఇంకొక పుస్తకం వేస్తారేమో తెలియదు. కానీ ఇది ఇరవై ఆరు ఆయనకున్న సిటీ నియోజకవర్గంలో, అంటే ఆయనకి రెండు పార్ట్స్ ఉంటాయి. సిటీలో ఒక ఇరవై ఆరు వార్డ్స్, పద్దెనిమిది గ్రామాలు ఉంటాయి. ఈ ఇరవై ఆరు వార్డులలో మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ప్రారంభించి అరవై రోజులు టార్గెట్ పెట్టుకొని ఆయన ఎలా తిరిగాడు ఏందనేది చాలా వీడియోస్ వచ్చాయి. రోజు ఉదయాన్నే నిద్రలేచి, నాకు తెలిసి ఎమ్మెల్యేలు అందరూ ఎన్ని గంటలకు నిద్రలేస్తారో నాకైతే తెలియదు, ఈయన ఐదు గంటలకు నిద్రలేస్తారు. లేచి ఒకసారి పర్యటన చేస్తారు. ఎక్కడ పర్యటన చేస్తారు? నియోజకవర్గం అంతా ఏ ప్లేసుల్లో వర్కులు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలాంటి సిమెంట్ వాడుతున్నారు, ఎలాంటి క్వాలిటీ వాడుతున్నారు, వాటికి నీళ్లు పడుతున్నారా లేదా అనేది ప్రతిరోజు. అదేవిధంగా ప్రతిరోజు ఆఫీస్కి వస్తారు. ఉదయం తొమ్మిది నుంచి పన్నెండున్నర వరకు ఉంటారు. అలాగే సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది వరకు twenty four day twenty four hours, అలాగే three hundred and sixty five days గ్రీవెన్సే. ఆయనకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండడమే ఇష్టం, బయట తిరగడం కంటే. ఎక్కడ నాకు తెలిసి ఎక్కడికి పోరు. అలాంటి ఎమ్మెల్యే అరుదుగా దొరుకుతారు. దానికి తోడు ఆయన తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఈయన పని రాక్షసుడైతే ఈయన దానికంటే ఇంకా ఎక్కువ. ఎందుకంటే వీళ్ళిద్దరు ఎలా అన్నదమ్ములైనా కూడా ఎలా ఉంటారంటే కృష్ణ అర్జున్ లాగా ఉంటారు. కృష్ణుడు ఏం ఆదేశిస్తారో అర్జునుడు అది చేస్తాడనమాట. ఏ తూచా తప్పకుండా ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏం చెప్తారో అదే తూచా తప్పకుండా పాటించే వ్యక్తి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఇంతవరకు పుస్తకం దగ్గర నుంచి పనులు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు పర్యవేక్షణ దగ్గర నుంచి జరిగాయంటే ఆయనకు ఒక టీం ఉంది. నేను చదివిన చదివిన బుక్స్లో నేతాజీ ఆయన ఆర్మీ ఒకటి తయారు చేశారు. ఆర్మీ టీం ఒకటి ఉండేది. ఆయన ఎలా చెప్తే సుభాష్ చంద్రబోస్ గారు అలాగే ఆ టీం పనిచేశారు. అలాంటి టీము మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గర కూడా ఉంది. ఆయన కూడా ఆయన ఏం చెప్తే తూచా తప్పకుండా పాటించే వ్యక్తులు ఒక టీం తయారై ఉంది. ఆయన ఏం చెప్తే అది పనిచేస్తారు. అలా ఆ విధంగా ఆయన ఈ అరవై రోజుల పనుల్ని పూర్తి చేశారంటే ఆయన లాంటి వ్యక్తుల్ని దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల మందిని తయారు చేసేస్తున్నారు అనమాట. నేను అనేది ఇది ఆదర్శంగా తీసుకోవాలా. నాకు తెలిసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని, అంటే ఇది ఈర్ష్యగా తీసుకోకండి, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోండి. మనం ఎందుకు పని చేయకూడదు, ఏ విధంగా ఎందుకు మనం అంటే చాలామంది పని చేస్తారు ఎంతో కొంత, నేను పని చేయరు అంటాం ఎమ్మెల్యేలు, కానీ చేసిన పనిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రతి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, నాయకుల్లోకి తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎప్పుడైతే పబ్లిసిటీ ఉండాలి చేసిన పనికి. ఇప్పుడు మనం ఏమన్నా దాన ధర్మాలు చేసామనుకోండి, అవి గోప్యంగా చేయొచ్చు, అవి మూడో గంటకి తెలియాల్సిన అవసరం లే. అభివృద్ధి మాత్రం అందరికీ తెలియాలి ప్రతిదీ. ఇప్పుడు చూడండి, మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చేసే పని జనాలకు తెలిస్తేనే వాళ్ళు రేపు మన వైపు స్పందిస్తారు. తర్వాత ఇంకా నలుగురు వచ్చి మాకు ఈ పనులు కావాలి అని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పుస్తకం చాలా నాకు తెలిసి ఆయన చేసిన పనులు గిన్నిస్ రికార్డులో ఎక్కాలి, కానీ ఆ ప్రయత్నం ఎందుకో చేయలేదు. కానీ ఈ పుస్తకం మాత్రం చరిత్రలో గుర్తుండిపోద్ది, ప్రతి లైబ్రరీలో ఉండాల్సిన పుస్తకం. నాకు తెలిసి ఇప్పుడు ఇక వాళ్ళ కుటుంబం నుంచి కానివ్వండి, ఆయన కానివ్వండి, వాళ్ళ బ్రదర్ కానివ్వండి, ఎవరు నిలబడ్డా కూడా ప్రజలు నూటికి నూరు శాతం వాళ్ళనే గెలిపిస్తారు. ఇప్పుడు ఎలక్షన్ లేని వేళ ఇంత కష్టపడి ఇన్ని పనులు చేసి ఎలక్షన్ వన్ ఇయర్ లోపల ఒక పుస్తకం రిలీజ్ చేయడం అనేది ఒక చరిత్ర. కాబట్టి ఇది ప్రతి ఒక్క ఎమ్మెల్యే రాజకీయాల్లో పైకి రావాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పుస్తకాన్ని చదవండి. ఇది ఆన్లైన్లో కూడా ఉంది, స్కాన్ చేస్తే మీకు ఈ పుస్తకం వస్తుంది. ఆ స్కానర్ కూడా నేను పెడతాను. ఈ సమాచారాన్ని ఎక్కువ మంది రాజకీయంగా పైకి రావాలనుకునే వాళ్ళు, తర్వాత అసలు రాజకీయం అంటే ఏందో కొంతమందికి రాజకీయం అంటే ఇష్టం కూడా ఉండదు, కానీ రాజకీయ నాయకుడు అనేది ఎలా ఉండాలని నిర్వచించిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కాబట్టి ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసే పనులు మనం గమనించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఎమ్మెల్యేని మందరూ కూడా రాజకీయంలో కొత్తగా రావాలనుకునే వాళ్ళు, ఉన్నవాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధన్యవాదాలు.